శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shattila ekadashi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి ఇరవై ఐదో తేదీ పుష్య బహుళ ekadashi. పుష్యమాసంలో బహుళపక్షంలో వచ్చే ekadashi తిథిని shattila ekadashi అనే పేరుతో పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైన ekadashi. షట్ అంటే ఆరు, తిల అంటే నువ్వులు. నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించే ekadashi కాబట్టి దీన్ని shattila ekadashi అంటారు. అసలు పుష్యమాసం అంటేనే శని భగవానుడికి ఇష్టమైన మాసం. పుష్యమాసంలో వచ్చే shattila ekadashi అంటే నువ్వులను ఆరు రకాలుగా ఉపయోగించే ekadashi. ఆ రోజు ఎవరైతే నువ్వుల్ని ఆరు రకాలుగా ఉపయోగిస్తారో వాళ్ళు సంవత్సరం మొత్తం కూడా శని భగవానుణ్ణి సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. శని విష్ణు భక్తుడు కాబట్టి విష్ణుమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. నువ్వులను ఆరు రకాలుగా ఎలా వినియోగించాలంటే, స్నానం చేసే ముందు నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. అది మొదటిది. మీరు స్నానం చేసే నీళ్ళల్లో కాసి నువ్వులు కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇది రెండవది. స్నానం చేసిన తర్వాత ఒక గ్లాసులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లలో కొన్ని నువ్వులు కలిపి ఆ నీళ్లు స్వీకరించాలి, అంటే తాగాలి. ఇది మూడవది. మీరు తినే ఆహార పదార్థాలలో నువ్వులు ఉపయోగించాలి. ఇది నాలుగవది. ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో మీ చేత్తో నువ్వులు దానం ఇవ్వాలి. ఇది ఐదవది. ఆఖరిది ఆరవది ఏంటంటే నువ్వులతో దేవుణ్ణి పూజించాలి. శివుడికి నువ్వుల పూజ అంటే చాలా ఇష్టం. మీ ఇంట్లో శివుడి చిత్రపటం కానీ శివలింగం కానీ ఉంటే ఆ నువ్వులతో శివుణ్ణి పూజించి, శివలింగానికి కానీ శివుడి చిత్రపటానికి కానీ నువ్వులతో పూజ చేసి నమశివాయ మంత్రం చెప్పుకొని ఆ పూజ పూర్తయ్యాక ఆ నువ్వులు గోమాతకు ఆహారంగా తినిపించాలి. ఇలా నువ్వులతో పూజ చేయాలి. ఇది ఆరవది. ఇలా నువ్వులు ఆరు రకాలుగా వినియోగించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే shattila ekadashi రోజు పాటించే నువ్వులకు సంబంధించిన అద్భుతమైన పరిహారాలు కూడా ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే, ఎవరికైనా కుటుంబ కలహాలు ఎక్కువగా ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే, జనవరి ఇరవై ఐదు shattila ekadashi రోజు రాత్రిపూట ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీళ్లలో కొన్ని నల్ల నువ్వులు వేయండి, కొద్దిగా కర్పూరం వేయండి. ఆ రాగి చెంబు తల దగ్గర ఉంచుకొని నిద్రపోండి. మర్నాడు ఉదయం ఆ రాగి చెంబులో ఉన్న నీళ్లు ఎక్కడైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా చేస్తే కుటుంబ కలహాలు క్రమక్రమంగా తగ్గిపోతాయి. కుటుంబ కలహాలను పోగొట్టే అద్భుతమైన shattila ekadashi పరిహారం ఇది.
అలాగే మీ ఇంటికి దిష్టి ఉందనుకోండి, ఇంటికి ఉన్న దిష్టి పోవాలంటే ఎవరైనా బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకున్నారు లేదా ఇల్లు కొనుక్కున్నారు, ఇంటికి దిష్టి ఉంది, అలాంటప్పుడు shattila ekadashi రోజు ఏం చేయాలంటే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని దానిలో కొన్ని నల్ల నువ్వులు వేసి కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఆ ఎర్రటి వస్త్రాన్ని మూటకట్టి ఆ మూటతో మీ ఇంటికి మూడు సార్లు సవ్య దిశ, మూడు సార్లు అపసవ్య దిశ, అంటే మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ మూట ఎవరు తొక్కని చోట మొక్కల్లో కానీ చెట్టు దగ్గర కానీ పడేయండి. అలాగే మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ఉందనుకోండి, దిష్టి ఎక్కువ ఉందనుకోండి, అది మొత్తం పోవాలన్నా బ్లాక్ మ్యాజిక్లు ఉన్నాయని అనుమానం ఉన్నా shattila ekadashi రోజు కాసిన నల్ల నువ్వులు తీసుకొని కొద్దిగా పసుపు కుంకుమ కలిపి, పసుపు కుంకుమ కలిపిన ఆ నల్ల నువ్వులతో ఇంట్లో ఉన్న సభ్యులకి మూడు సార్లు క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ దిష్టి తీసి ఆ నువ్వులు ఎక్కడైనా మొక్కల్లో పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. shattila ekadashi సందర్భంగా నువ్వులకు సంబంధించిన ఈ అద్భుతమైన పరిహారాలు పాటిస్తే సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ రోజు శని విగ్రహానికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేయించుకున్నా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అయితే ప్రధానంగా ఆరు రకాలుగా నువ్వులను వినియోగించడం ద్వారా సంవత్సరం మొత్తం సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకు పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? ప్రత్యేకమైన పర్వదినాల సందర్భంగా ఎలాంటి పరిహారాలు పాటిస్తే సమస్త శుభాలను అందిపుచ్చుకోవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.